హలో అండి అందరికీ. మనకు ఎండాకాలంలో చాలామంది వేడిగా నీరసంగా ఉంటారు కదా, కీరకాయలు అయితే చాలా మేలు చేస్తాయి. ఈ కీరకాయలు మనము తెచ్చుకొని బాగా కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని కళ్ళ మీద పెట్టుకుంటే చాలా అంటే చాలా చల్లగా ఉంటాయి. ఎండకు వేస్తాం కదా మనము, అప్పుడు కీరకాయ జ్యూస్ చేసుకొని తాగితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మన ఒంట్లో వేడి కూడా తగ్గిస్తుంది. కీరకాయ అన్ని దాంట్లకు చాలా ఉపయోగపడుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, నేను కీరకాయ ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటున్నాను. చూడండి, నేనైతే ఈ విధంగా పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను కీరకాయకి. ఇదైతే మా పిల్లలు ఇలాగే బాగా తింటారు. జ్యూస్ చేసేంత టైం నాకు లేదు, అందుకోసం అయ్యి పిల్లలకి ఇలా కట్ చేసేస్తున్నాను. మా పెద్ద పాప అయితే ఇవి లంచ్ అన్నం తిన్న తర్వాత ఆఫ్టర్నూన్ స్నాక్స్ కూడా తీసుకెళ్తుంది. మీ పిల్లలు కూడా ఇవ్వండి, చాలా అంటే చాలా మంచిది, చాలా చల్లగా ఉంటుంది కీరకాయ తింటే. చూడండి, ఈ విధంగా రౌండ్గా కట్ చేసి కళ్ళ మీద పెట్టుకుంటే మనకు కళ్ళు మంటున్నా అలాగే కంట్లో నల్లతగా అనిపించినా కూడా కళ్ళు చాలా చల్లగా అయిపోతాయి. ఇవి సాంబార్లో కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా చూస్తూ చూస్తూ ఉంటారు కదా. నేనైతే ఈ కీరకాయని సాంబార్లోకి ఇంకా దించేస్తామనగా లాస్ట్లో వేస్తాను. చూడండి, అలాగే మా పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇస్తాను. మా పెద్ద పాప అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటుంది. చూడండి, నేనైతే ఈ విధంగా బిల్లలు బిల్లలుగా రౌండ్ రౌండ్ షేప్లో కట్ చేసి పెట్టుకున్నాను. వీటి మీద ఉప్పు కారం చల్లుకొని తింటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలానే ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Please subscribe to my channel. చూడండి, కీరకాయ చాలా అంటే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎవరైనా కూడా చిన్నపిల్లల కాంచి పెద్దల వరకు అసలు చాలా ఇష్టంగా తినచ్చు, తింటారు కూడా మా పిల్లలు అయితే. చూడండి, మా బాబు అయితే తీసుకోవడానికి ట్రై చేస్తున్నాడు, వీడియో తీస్తున్నా కూడా. చూడండి.